భారతదేశ తెలుగు రాష్ట్రాలలో ఉన్న దైవజనులకి, సువార్తికులకి, అపోస్తులకి, కాపరులకి, ప్రవక్తలకి, ఉపదేశకులకి కల్వరి మినిస్ట్రీస్ తరఫున మా నిండు వందనాలు తెలుపుతున్నాం. దేవుడు ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో ప్రభు రాకడకు ముందు సర్వలోకాన్ని దర్శిస్తూ దర్శిస్తూ అద్భుతమైన రీతిలో భారతదేశ తెలుగు రాష్ట్రాలని జ్ఞాపకం చేసుకొని ఒక గొప్ప దైవజనుణ్ణి, ఒక అభిషక్తుణ్ణి మన హైదరాబాద్, సికింద్రాబాద్ ట్విన్ సిటీస్కి November twenty fifth, twenty sixth, twenty seventh L B స్టేడియంలో ఆ ప్రవక్తను దేవుడు నడిపించబోతున్నాడు. అపోస్తులుడైన పౌలు అంతియోకియాలో అడుగుపెట్టినాడు. ఒక బలమైన ఉజ్జీవం రగులుకుంది. ఏలియా సారెపతు ప్రాంతంలో అడుగుపెట్టినాడు. శాపము ఆశీర్వాదకరంగా మార్చబడ్డది. ఎలీషా ఒక్క వాక్కును ప్రకటించినాడు. దేవుడు ఒక బలమైన మహిమ కలిగిన కార్యాలను ఆ దేశ పట్టణాలలో జరిగించినాడు. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో ప్రపంచ దేశాలకి ఆశీర్వాదకరంగా, మాదిరికరంగా, దీవెనకరంగా ఒక